హలో అండి, నమస్తే. Welcome to me food express. Food ఎక్స్ప్రెస్లో ఈరోజు నేను చూపించబోతున్నాను చక్కగా 3 నెలల పాటు నిలవ ఉండే karivepaku nilva pachadi. ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దామా? ఎండుమిరపకాయలు, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, చింతపండు, ఇంగువ, సరిపడినంత ఆయిల్. That's all అండి. సో ఇవన్నీ ఇదన్నమాట. ఇప్పుడు నేను దానికోసం ఫస్ట్ చింతపండు, ఒక చిన్న జామకాయ అంత చింతపండు ఉడకపెట్టాను. కొన్ని నీళ్లు పోసాను, ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు ఉడకనిచ్చాను. ఒక 5 to 6 minutes అంతే. అంతకు మించి ఎక్కువ ఉడకపెట్టినా కానీ చింతపండులో పులుపు చచ్చిపోతుంది. So no. ఇప్పుడు దీన్ని మంచిగా గుజ్జు తీసుకొని వద్దాం. Part number 1 completed. Part number 2లో కొంచెం ఆయిల్ వేసి అన్నీ వేయించుకోవడం. ఒకటి కాదు రెండు కాదండి, 1.25 లక్ష గుణాలు ఉన్నాయి కరివేపాకులో. మంచిగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇట్లాగా మీరు ఎంత పచ్చడి పెడదాం అనుకుంటున్నారు, నేను 3 గుప్పెళ్ళు వాడుతున్నాను, అంతదానికి సరిగ్గా వాడండి. సన్న సెగ మీద పెట్టి దాన్ని డీహైడ్రేట్ చేస్తున్నా నేను. అంటే అందులో ఉన్న వాటర్ శాతాన్ని తగ్గిస్తున్నా, వేయించట్లేను. సన్న సెగ మీద పెట్టాను. కలర్ని కానీ ఏది కోల్పోవద్దు, డీహైడ్రేట్ అవ్వాలి అని ట్రై చేస్తున్నా నేను. చాలండి. చక్క కొన్ని కొన్ని మనం సైడ్కి వచ్చినాయి అన్నీ ఇట్లాగా అవుతున్నాయి, లోపల ఉన్నాయన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పక్కకేస్తే చేతితోటి ఇట్లా అంటే ఇట్లా నలిగిపోతాయి, అట్లా డ్రై అయినాయి, కలర్ పోలేదు. కానీ ఇంకొంచెం సేపు ఉంచితే పోయే ప్రమాదం ఉంది. ఈ టైంలో నేను తీసేస్తున్నాను, నాకు ఎనఫ్. గలగల ఈ చల్లారాకి ఇంకా గలగల అంటే ఆరిపోయినట్టు సూకా సూకా అవ్వలేదు చూసారా. సిమ్ చేశాను, ఇంకొక చుక్క ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు. సో నేను ఇవన్నీ ఫ్రై చేసుకుంటాను. ఒక 1.5 table spoon or 4 to 5 tea spoons ధనియాలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు చాలు, అవి వేగుతుంటాయి. ఇదిగోండి 1.5 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ ఆవాలు. నేను మెంతులు ఆవాలు ఈక్వల్గా వేసాను, జీలకర్ర కొంచెం తగ్గించాను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతే. మీరు అదే క్వాంటిటీలో వేసుకోండి ఎంత వేసుకున్నా. మంచిగా అన్నీ వేగి ఒక సువాసన రావాలి. చాలండి, నాకు మంచి వాసన వచ్చింది, వేగిపోయింది, బంద్ చేస్తున్నా. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొస్తాను, చింతపండు గుజ్జు తీసుకొస్తాను. ఇప్పుడు పోపు వేస్తాను ఇందులో. ఇది చల్లారే లోపల అవన్నీ రెడీ అవుతాయి. సో అన్నీ రెడీ వేసేస్తున్నా. సో పచ్చిశనగపప్పు, మినపప్పు 1 1 టీ స్పూన్. నూనె వేడెక్కిందండి, నా తప్పేం లేదు, ఒక 60% వేడెక్కింది. అది లేచి పైకి వస్తే వెయిట్ చేయండి. చక్కగా సాలిడ్గా నూనె పోసాను, ఒక 150 గ్రామ్స్ ఆయిల్ పోసేసి పెట్టిన దీంట్లోకి చేసేస్తా. గ్రైండర్లో ఏమేమి వేస్తా అనేది కూడా చూద్దురుగాను. ఇదిగోండి వెల్లుల్లి మంచిగా ఒక 100 గ్రాముల వెల్లుల్లి కచ్చపచ్చగా దంచిన, అదే టేస్ట్ దీంట్లోకి సూపర్ టేస్ట్. సగం వేగింది, ఆవాలు జీలకర్ర వేసేస్తున్నా, అది కూడా అంతే 1 1 టీ స్పూన్. ఎండుమిరపకాయలు కూడా వేసే ముందు ఇదంతా వెల్లుల్లి దాదాపు 100-150 గ్రామ్స్ వెల్లుల్లి. ఇది పొట్టు తీసేసినాక ఇంకొంచెం తగ్గుద్ది. ఇప్పుడు వేస్తున్నా ఎండుమిరపకాయ, ఇంగువ రెండు, ఒక half tea spoon. Light brown colour రాగానే బంద్ చేస్తే ఆ వేడికి మిగతాది అయిపోతుంది. ఇప్పుడు ఇది వేగుతుంటే ఇదిగోండి కరివేపాకు, ఈ పొడి, మన వేయించిన ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అండ్ ఈ చింతపండు గుజ్జు, దీనికి సరిపోను ఉప్పు. నేనైతే ఒక 3.5 టీ స్పూన్స్ వేసాను. అండ్ సరిపోను కారం ఒక 5 టీ స్పూన్స్ కారం. ఇవన్నీ మిక్స్ చేసుకొని వద్దాం ఇది అయ్యేలోపు. ఇదిగోండి లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చింది. బంద్ చేస్తున్నాను. వేడికి అయిపోతుంది అది మిగతాది. ఈ వేడి నూనెలోనే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేస్తుంది. ఇదిగోండి ఇది మంచిగా మంచి కలర్ వచ్చింది, బ్రౌన్ షేడ్. చల్లారింది లైట్గా, గోరువెచ్చగానే ఉండాలి. ఇదిగోండి మనకు కరివేపాకు వచ్చేసింది, గ్రైండ్ అయ్యి వేసేస్తున్నా ఇందులో. దీనిలో ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాం కావాలంటే. ఫస్ట్ ఇదంతా మిక్స్ చేద్దాం. ఇట్లా ఆయిల్ ఉంటేనే మీకు అది నిలువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఉప్పు, నూనె చాలా ఇంపార్టెంట్. ఇది 3 మంత్స్ మీకు ఈజీగా నిలువ ఉంటుంది, బయట ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా. కానీ టేక్ కేర్ ఆఫ్ తడి లేకుండా చూసుకోండి. ఒకసారి ఉప్పు చూస్తాను, నేను ఆపుకోలేకపోతున్నాను. సరిపోయిందండి ఉప్పు. నాకు తక్కువ పడుద్దేమో అనుకున్నాను, తగ్గలే, మంచిగా సరిపోయింది. చూడండి ఇంత కరివేపాకు ఎప్పటికి తినేము మనం, 9 సంవత్సరాలు తినేము. ఇలా చాలా ఈజీగా తినేయచ్చు. నా కోసమైనా మీరు చేస్తారని చేయాలని అనుకుంటూ బాయ్ బాయ్, టాటా.